Laptop వినియోగం అనేది ప్రస్తుత కాలంలో సర్వసాధారణంగా మారింది. ప్రతి ఒక్కరూ వివిధ అవసరాల కోసం వీటిని ఉపయోగిస్తున్నారు. అనేక మంది ల్యాప్టాప్స్ను కొనేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. సాధారణ ల్యాప్టాప్ కొనాలన్నా వేలల్లో ఉంటుంది. అదే యాపిల్ కంపెనీ లాంటి ల్యాప్టాప్ కొనాలంటే లక్షల్లో ఖర్చు చేయక తప్పదు. ఇంత డబ్బు వెచ్చించి అందరికీ ఇలాంటి ల్యాప్టాప్స్ కొనాలంటే సాధ్యం కాదు. అలాంటి వారి కోసమే యువ కంప్యూటర్స్ తక్కువ ధరకే బ్రాండెడ్ ల్యాప్టాప్స్ అందిస్తుంది.
మన స్పెషాలిటీ వచ్చేసి యువ కంప్యూటర్స్లో మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో టోటల్గా పద్దెనిమిది బ్రాంచెస్ ఉన్నాయండి. మన తె- తెలంగాణలో వచ్చేసి హైదరాబాద్ రెండు, కరీంనగర్లో ఒకటి, ఖమ్మంలో ఒకటి, నిజామాబాద్ ఒకటి, మన వరంగల్లో ఒకటి. మన దగ్గర వచ్చేసి బేసికలీ రీఫర్బిష్డ్ ల్యాప్టాప్. రీఫర్బిష్డ్ అంటే IT company, IT corporate వాళ్ళు వాడిని ఒక వన్ టూ ఇయర్స్ వాళ్ళ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత మన దగ్గర బల్క్లో తీసుకొని, వాళ్ళ దగ్గర నుంచి బల్క్లో తీసుకొని మన దగ్గర మనం తీసుకుంటాం. మొత్తం ఇక్కడ మన దగ్గర ఉండేది మొత్తం బిజినెస్ సిరీస్ ల్యాప్టాప్స్. ఇవి బయట ఎక్కడ దొరకవు. ఒకవేళ దొరికినా అది ఒక one lakh one and half lakh above ఉంటుంది. మన దగ్గర డెల్, లెనోవో, హెచ్పి, యాపిల్ ఉంటాయి. ఈ నాలుగు బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో ఓన్లీ బిజినెస్ సిరీస్ మన దగ్గర ఎక్కువ దొరుకుతాయి.
హన్మకొండలో ఉన్నటువంటి యువ కంప్యూటర్స్లో అతి తక్కువ ధరకే రీఫర్బిష్డ్ ల్యాప్టాప్స్ లభిస్తాయని స్టోర్ నిర్వాహకులు నరేందర్ తెలిపారు. ఈ స్టోర్లో డెల్, హెచ్పి, లెనోవో, యాపిల్ నాలుగు రకాల బ్రాండ్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ స్టోర్లో కొన్న ప్రతి ల్యాప్టాప్పై సంవత్సరం పాటు వారంటీ సౌకర్యం కల్పిస్తారు. దాంతోపాటు ఫ్రీ లైఫ్ టైం సర్వీస్ అందజేస్తారు. ఇందులో ల్యాప్టాప్స్ ధరలు పదివేల నుంచి మొదలై యాభై వేల వరకు ఉన్నాయి. ఇక్కడ కొనుగోలు చేసిన ప్రతి ల్యాప్టాప్పై డిస్కౌంట్ సౌకర్యంతో పాటు స్పిన్నింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇందులో కొనుగోలు చేసిన ల్యాప్టాప్కు ఏదైనా సర్వీస్ వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏదైనా యువ కంప్యూటర్స్ బ్రాంచ్కి వెళ్ళి సంప్రదించవచ్చన్నారు.
IT చేస్తూ ఉన్న వాళ్ళు పర్సనల్ కూడా ఎంతో చాలా మంది తీసుకుంటారు. సో బయట ఒక స్టూడెంట్స్ అంటే ఆ, కొత్తది తీసుకోవాలంటే one lakh one and half lakh ఉంటుంది. వాళ్ళకి అంత బడ్జెట్ పెట్టుకొని వాళ్ళు మన దగ్గర రీఫర్బిష్ వాళ్ళు చాలా మంది వచ్చి తీసుకుంటారు. ఇది మన ఇది బయట వచ్చేసి one one point five above ఉంటుంది. ఇది గ్రాఫిక్ కార్డ్ స్పెసిఫిక్గా. ఇది మెయిన్గా వచ్చేసి ఫోటోషాపింగ్, ఎడిటింగ్, డిజైనింగ్, గేమింగ్ కోసం వాళ్ళు బయట తీసుకుంటే వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వరకు ఉంటుంది, కానీ మన దగ్గర ఫిఫ్టీ థౌసండ్కి వస్తుంది. వారంటీ వారంటీ ఇస్తాం మనం, ఇవి ఇస్తాం. ఆఫర్ అనేది మనకు స్పిన్నింగ్ అనే ఆప్షన్ లైఫ్ టైం రన్ అవుతుంటుంది. స్పిన్నింగ్ మనకు ఎక్కువ వారంటీ ఇచ్చే స్టోర్ ఏకైక షోరూమ్ ఇక్కడ మన యువాలోనే ఉంటుంది. ఎక్కువ ల్యాప్టాప్స్ కానీ రీపబ్లిష్ ఇక్కడ మనకు అందుబాటులో తక్కువగా ఇస్తాం. ప్లస్ వాళ్ళకు వన్ ఇయర్ వారంటీ ఇస్తాం, లైఫ్ టైం సర్వీస్ ఇస్తాం. ఓవరాల్గా మన దగ్గర తీసుకొని ఓవరాల్గా మనం ఎక్కడికి వెళ్ళినా బిల్ చూపెడితే అన్ ఎక్కడ చూపెట్టినా కానీ బిల్ బిల్ చూపెడితే సర్వీస్ ఇస్తాం.